ఓ నాన్న జంగమయ్య నాకు వనగ రెండో లగ్గం జంట చెప్పు అంటే ఏనాడు ఒక ఎట్లా చెప్పు చూపిస్తేనే నీకు మరి నమ్మకం కలుగుతున్న పిల్ల జాడ చెప్తాను నువ్వు నాయన. అందుకేమి పరమ నాయన నేను దగ్గ ఒక పిల్లకు దగ్గ చేసాం కడుతున్నాను. గోరెడు బండారు చేతబట్టిన కొండ మీద బలి మీద పుట్టువన్న దేవుడు ఒలి మీద కొట్టుకున్నాడే. రూపుల పడవారి రుద్ర వేషాలు కట్టుకుని పుట్టు పుట్టు అనే స్వామి సత్యంతోటి గురుడి వాక్యతోటి వనంగా ఏనాడు చేతుల పక్కీరి చిప్ప ఉట్టినాది. నెమలికల గడ్డ చేత పట్టుకొని భగవంతుడు రారాజు మల్లయ్య సందేరే దుబాయ్ మేర ఓబి ఎల్లా ఇంటి ఇంటి దివేన వేట ఓబి ఎల్లా ఇంటి ఇంటి దివేన వేట ఓబి ఎల్లా నీది ఇంటి దివేన వేట ఓబి ఎల్లా ఆది మలం బాబా ఓబి ఎల్లా యా బాజు నుండాల వేట ఓబి ఎల్లా నీ కొడుకులు బిడ్డలు తల్లి ఓబి ఎల్లా సల్లంగా ఉండాలి వేట ఓబి ఎల్లా పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా సల్లంగా ఉండాలి వేట ఓబి ఎల్లా
ఏ అదినే, ఓ అదినే.
పాడి పంటలు వేట ఓబి అల్లా, సల్లంగా ఉండాలి వేట ఓబి అల్లా.
ఆ తానా కొత్తాలు వేట ఓబి ఎల్లా సోలా బియ్యం తల్లి ఓబి ఎల్లా. అల్లాహ్ అక్బర్ అల్లాహ్ ఇల్లల్లా రసూలల్లాహ్ హది మలం బాబా ఓబి ఎల్లా హబాజు నుండాలి వేట ఓబి ఎల్లా పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా సల్లంగా ఉండాలి వేట ఓబి ఎల్లా కడప తట్టు
రూపాయి రూపాయి.
నీ పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా సల్లంగా ఉండాలి వేట ఓబి ఎల్లా ఆది మలం బాబా ఓబి ఎల్లా యా బాజు ఉండాలి వేట ఓబి ఎల్లా
500 ఆడిబిడ్డ.
ఏ జరుగు, వీడియో తీస్తానే.
ఆది మలం బాబా ఓబి ఎల్లా యా బాజు ఉండాలి వేట ఓబి ఎల్లా ఒడ్డు గోదాలు తల్లి ఓబి ఎల్లా సల్లంగా ఉండాలి వేట ఓబి ఎల్లా. నవీలు కట్ట నవీకల కట్ట తుమ్మికల కట్ట ఆ కొడుకులు బిడ్డలు తల్లి ఓబి ఎల్లా ఉండాలి వేట ఓబి ఎల్లా.
ఏ రాఘవ.
చల్లగా ఉండాలి
అల్లా అక్బర్ అల్లాహ్ ఇల్లల్లా పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా ఉండాలి వేట ఓబి ఎల్లా.
చల్లగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
ముంబై బాలం బాబా ఓబి ఎల్లా సల్లంగా చూడాలి వేట ఓబి ఎల్లా.
తల్లి ఓబి అల్లా, చల్లగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
ఆ బాబా బాలాగిరి ఓబి ఎల్లా మరి చూడాలి బేట ఓబి ఎల్లా.
సల్లంగా ఉండాలి
నీ పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
నేను పంపిస్తా పో, నీ కాలు సెండ్ కొడతా.
సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
మమ్మీ మమ్మీ ఏమో దానికి దేవుడు వద్దు, ఏమొద్దు, ఏదొద్దు కదా.
ఉండాలి బేట ఓబి ఎల్లా.
మరి నేను ఫోటో వేసుకుని తిరుగుతుంది ఇక.
ఆది మలం బాబా ఓబి ఎల్లా, సల్లంగా చూడాలి బేట ఓబి ఎల్లా.
3 నిమిషాలు అప్పుడు గంట అయింది.
బొంబాయి మలం బాబా ఓబి ఎల్లా, సల్లంగా చూడాలి బేట ఓబి ఎల్లా.
అగో
తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా. అల్లా అక్బర్ అల్లా. పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
పెద్దమ్మా పెద్దమ్మా ధారణ చేసుకున్నావు కదా, పెట్టించుకో, అందరు పెట్టించుకుంటారు, పెట్టించుకోమంటున్నా పెద్ద.
సల్లంగా ఉండాలి ఓబి ఎల్లా.
సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
నీ కొడుకుల బిడ్డల తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
పాడి పంటలు తల్లి ఓబి ఎల్లా, యా బాజును బేట ఓబి ఎల్లా.
పైసలు పైసలు అది మళ్ళా బాబు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా చూడాలి తల్లి ఓబి ఎల్లా.
ఆది మలం బాబా ఓబి ఎల్లా, ఆ బాజునుండాల బేట ఓబి ఎల్లా.
అది మళ్ళా బాబు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
ఆ దానా కొత్తాలు తల్లి ఓబి ఎల్లా, సోలా బియ్యం తల్లి ఓబి ఎల్లా.
చారాన కొత్తాలు తల్లి ఓబి ఎల్లా, చారాడు బియ్యము తల్లి ఓబి ఎల్లా.
ఆ బాబా బాలాగిరి ఓబి ఎల్లా, సల్లంగా చూడాలి బేట ఓబి ఎల్లా.
నా బాబా బలాంగిరి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
నీ కొద్దు కోలాలి తల్లి ఓబి ఎల్లా, సల్లంగా చూడాలి బేట ఓబి ఎల్లా.
గొడ్డు గోలాలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
నీ పాడు పంటలు తల్లి ఓబి ఎల్లో, సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
పరి పంటలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
ఆది మలం బాబా ఓబి ఎల్లా, యా బాజోను ఉండాలి బేట ఓబి ఎల్లా.
పరి పంటలు బాబా ఓబి ఎల్లా, ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
నీ పాడి పంటలు తల్లి ఓబి ఎల్లో, సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
పరి పంటలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి ఎల్లా.
చేసేటి ధర్మము తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి బేట ఓబి ఎల్లా.
చేసేటి ధర్మాలు తల్లి ఓబి ఎల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
పాడి పంటలు తల్లి హోబి అల్లో సల్లంగా ఉండాల బేట హోబి అల్లా.
పాడి పంటలు తల్లి ఓబి అల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
అలా లేరు పేరు, లేరు పేరు, ఆ పేరు.
పొలాలు తల్లి హోబి అల్లా సల్లంగా ఉండాల బేట హోబి అల్లా.
నీ గుడ్డు కొలాలు తల్లి ఓబి అల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
ఆటన కొత్తాలు తల్లి హోబి అల్లా, రసోలా బియ్యం తల్లి హోబి అల్లా. అల్లా
ఆ దానా కొత్తాలు తల్లి ఓబి అల్లా, సోడు బియ్యము తల్లి ఓబి అల్లా.
కారాన కొత్తాలు తల్లి హోబి అల్లా, చారేడు బియ్యం తల్లి హోబి అల్లా. అల్లా అక్బర్ అల్లా.
కొత్తాలు తల్లి ఓబి అల్లా, సారెడు బియ్యము తల్లి ఓబి అల్లా.
ఆది మలం బాబా హోబి అల్లా, యా బాజును ఉండాల బేట హోబి అల్లా.
అదే మళ్ళా ఓబి అల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
ఏ ఫోన్ నాకిందే.
పాడి పంటలు తల్లి హోబి అల్లు సల్లంగా ఉండాల బేట హోబి అల్లా.
నీ పాడి పంటలు తల్లి ఓబి అల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
ఆ బాబా బాలంగిరి హోబి అల్లా, ఆ బాజును ఉండాల బేట హోబి అల్లా.
బాబా బలాగిరి ఓబి అల్లా, వాదలుండాలి తల్లి ఓబి అల్లా.
పైసలు అయిపో డాడీ, పైసలు అయిపో బర్త్డే డిస్కౌంట్.
తల్లి ఉండాల బేట హోబి అల్లా.
నీ పడే దర్వాబులే ఓబి అల్లా, సల్లంగా ఉండాలి తల్లి ఓబి అల్లా.
అల్లా అక్బర్ అల్లా. పైసలు పైసలు
నీ కొడుకులు బిడ్డలు తలే ఓబి అల్లా, సల్లంగా ఉండాలి తలే ఓబి అల్లా.
అల్లా అక్బర్ అల్లా. అల్లుళ్ళు బిడ్డలు తల్లి హోబి అల్లా, యా బాజును ఉండాల బేట హోబి అల్లా.
అరే
అల్లుడు బిడ్డలు తలే ఓబి అల్లా, వాసంతా బలగాల తలే ఓబి అల్లా.
జై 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 జై.
అల్లుళ్ళు బిడ్డలు తల్లి హోబి అల్లా, యా బాజును ఉండాల తల్లి హోబి అల్లా.
అల్లుడు బిడ్డలు తలే ఓబి అల్లా, వాసంతా బలగాల తలే ఓబి అల్లా.
పాడి పంటలు తల్లి హోబి అల్లా, సల్లంగా ఉండాల బేట హోబి అల్లా. తీసుకో తీసుకో, ఏం కాదు, ఎక్కువ తీసుకుంటావా? అది కాదు. పాడి పంటలు తల్లి హోబి అల్లా, సల్లంగా ఉండాల బేట హోబి అల్లా.
ఏ 30 అమ్మమ్మ 30 50 అట అబ్బాయి.
నీ కొడుకులు బిడ్డలు తల్లి ఓబి అల్లో సల్లంగా ఉండాలి బేట ఓబి అల్లా. చేసేది సర్వాము తల్లి ఓబి అల్లా, దానంబు చెయ్యాల బేట ఓబి అల్లా. ఆ కొడుకులు బిడ్డలు తల్లి ఓబి అల్లో సల్లంగా ఉండాలి బేట ఓబి అల్లా.
వేసిందే కరెంటు పోయినట్టుంది,
ఎదురు తల్లి ఓబి అల్లో సల్లంగా ఉండాలి బేట ఓబి అల్లా.
కరెంటు పోయినట్టుంది. ఫ్యాన్ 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 ఒకసారి.
కరెంట్ లేదు, కరెంట్ లేదు తాత.
గోతాలు పెట్ట ఓ బియ్యల్లా, సోలా బియ్యము తల్లి ఓ బియ్యల్లా. బాబు, నానా, ఓ డాడీ, నాయకుల గడ్డ, నాయకుల గడ్డ, నాయకుల గడ్డ. పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, పిల్లలు కావాలి.
ఏమవుతారు?
ఇదా? ఫకీరేశం.
అది అందాజు ఏ పడుతుంది?
బాబు, 150కి షటాకు ఊదు, 30 రూపాయల కిలో బొగ్గులు. ఇదా? ఎన్ని అయినాయి?
180.
180 అయినాయి. కొనుక్కున్నా, వచ్చిన ఆటో ఎక్కంత 30 రూపాయలు. ఆ? దొరికినాయేమో 280. బాబు, నాకు అప్పటికి పోతే, ఇసుకాడికి పోతే అప్పటికి 290 అయితేనే నిండుతుంది ఒక్క కోటకు.
పొద్దుగాల టిఫిన్.
ఇళ్ళకే ఇంకా 10 కలుపుకోవాలి. పొద్దుగాల టిఫిన్ చేయాలంటే 40 రూపాయలు. బొగ్గులకి ఎక్కడికి తెచ్చుడు? ఆ? ఊదుకి ఎక్కడికి తెచ్చుడు?
మరి ఇవన్నీ వాడి నీ కమిషన్ ఖర్చు నేను పక్కన ఎట్లా?
సాగితే సగంలో సగం పెన చాలంటవా?
ఏయ్,
ఇంకేం కాదు.
ఈ ఏసం మీద నీ పెన్నం
ఆ. ఆ.
ఏమన్నా దేవుడు వల్లయ్యా.
అప్పుడు భగవంతుడు రారాజు మల్లయ్య చూసిన పడవారి రుద్ర వేషాలు కట్టిండు. దేవదేవుడు మళ్ళీ దాని మీద పెట్టినా.